పోయింది మొత్తం పొగ వచ్చేస్తుంది. అయితే రెండు సంవత్సరాలు అయింది పైన అటుకు పడేసింది కదా, మొత్తం తుప్పు పడేసి జంగు పడేసింది చూడండి ఎలాగైపోయిందో. మొత్తం అంతా చాలా పాడైపోయిన టైం అంతా క్లీన్ చేయాలి. చాలా వీక్గా ఉంటాయి వైరింగ్లు, చాలా వీక్గా వైరింగ్లు ఉన్నప్పుడు okay okay very good. First of all అందరికీ నమస్తే అండి. నా పేరు తెలుసు చాలా మందికి, దుర్గా ప్రసాద్. అయితే నేను మొన్న వరకు అయితే టర్కీలో ఉన్నాను, టర్కీలో వీడియోలు అయితే గట్రా పెట్టాను మన ఛానల్లో.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయి.
ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఐదేళ్ళు అయితే నేను నా మిషన్స్ గట్రా అన్ని ఇప్పుడే కిందకి దింపాను. ఒకసారి చూద్దాం,
Clap. Action.
ఒకసారి ఒకసారి మొత్తం అన్ని కూడా చూద్దాం. మిషన్లు గట్రా అన్ని ఎలా ఉన్నాయి ఏంటనేది. కరెంటుతో పని కదా, అన్ని ఒకసారి రీచెక్ చేసుకోకపోతే తర్వాత షాక్ కొట్టి ఛాన్స్ అయితే మాకు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అందు గురించి అన్ని కూడా ఒకసారి రీచెక్ చేసుకుంటాము. చూద్దామండి మిషన్లు గట్రా ఎలా ఉన్నాయి అన్ని బ్యాగులతో ఇప్పుడు అయితే తీసాను.
Sir sir ఏంటి సార్ అది?
ఇంకో ఇది నా కటింగ్ మిషన్, చాలా కాస్ట్లీ మిషన్ అయితే నేను అప్పుడు తీసుకున్నాను. రేటు చాలా ఎక్కువ పెట్టి, చాలా రేటు ఎక్కువ పెట్టి తీసుకున్నాను ఈ మిషన్. అయితే రెండు సంవత్సరాలు అయింది పైన అటుకు మీద పడేసాను కదా, మొత్తం తుప్పు పట్టేసి జంగు పడేసింది చూడండి ఎలాగైపోయిందో. మొత్తం అంతా చాలా పాడైపోయిన టైం అంతా క్లీన్ చేయాలి. ఇది అంతా బాగానే ఉంది, కండిషన్ అంతా బాగానే ఉంది. ఆన్ చేసి అయితే చూడలేదు ఇంకానే, కండిషన్ అంతా బాగానే ఉంది పర్సెంట్. ఒకసారి పవర్ పెట్టి ఆన్ చేసి అయితే చూడవలసి ఉంటుంది, చూడాలి. తర్వాత నెక్స్ట్ మిషన్ వచ్చేసి వెల్డింగ్ మిషన్. నెక్స్ట్ ఐటమ్ త్వరగా చూడండి, వెల్డింగ్ మిషన్. ఇది నాకు చాలా సంవత్సరాలు అయింది, చాలా మంచి మిషన్, చాలా క్వాలిటీగా చాలా రోజులు పనిచేసింది. వెల్మెక్ వెల్మెక్ మిషన్ ఇది. ఇవే నా ఈ రో మెయిన్ రెండు మిషన్లు అనమాట. ఈ మిషన్ తర్వాత చిన్న మిషన్, గ్రైండింగ్ మిషన్. ఇదైతే పోయిందో ఉన్నదో ఇంకా చెక్ చేయలేదు, ఒకసారి ఇప్పుడు చెక్ చేసి చూడాలి. చిన్న గ్రైండింగ్ మిషన్ ఇది, ఇది కూడా ఒకసారి చెక్ చేయాలి ఇప్పుడు ప్రజెంట్. ఈ మూడు మిషన్లు అయ్యాయి కదా. తర్వాత చిన్న చిన్న టూల్స్ అయితే చాలానే ఉన్నాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఈ బ్యాగ్లు కాస్ట్లీ బ్యాగులు తీసుకున్నాం మనం, చాలా మంచి. ఈ బ్యాగ్ అయితే పేపర్ మిల్లో బెల్ట్ ఉంటుంది కదా, పేపర్ తయారు చేసి బెల్ట్ తోటి తయారు చేస్తామండి ఈ బ్యాగ్. మా కడియాన్ అయితే దొరికింది ఈ బ్యాగ్, కొట్లో షాప్లో తీసుకున్నాను. రెండు సంవత్సరాల పైన అయింది, బాగా ఆగింది ఈ బ్యాగ్ ఒకటి. ఈ బ్యాగ్ ఒకటి చూడండి. సేఫ్టీ గురించి ఈ బ్యాగ్లు అయితే మాకు చాలా రోజులు వస్తాయి లైఫ్ అనేసి ఇది తీసుకోవడం జరిగింది అనమాట. ఇందులో అయితే ఇంకో మిషన్ ఉన్నది నాకు, డ్రిల్లింగ్ మిషన్. రేక్ షెడ్లు గట్రా వేసేటప్పుడు మాకు బాగా పనిచేస్తుంది స్క్రూలు వేసుకోవడానికి. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు ఫ్లిప్కార్ట్లో ఎలా పనిచేస్తుంది ఏంటో చూడాలి. చాలా రోజులు అయితే చాలా బాగా పనిచేసింది ఈ మా మిషన్లో. చూసారు కదా. ఇప్పుడైతే పవర్ పెట్టి ఎలా పనిచేస్తుంది ఏంటో చెక్ చేద్దాం. పవర్ అయితే ఇంకా పెట్టలేదు. ఇదేమో welding machine, cable machine, welding cable.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
కొంతమంది ప్లగ్లోంచి కరెంట్ రాదు, ఎందు గురించి అంటే చాలా వీక్గా ఉంటాయి వైరింగ్లు. చాలా వీక్గా వైరింగ్లు ఉన్నప్పుడు మేము ప్లగ్లో పెట్టామనుకో మొత్తం వైరింగ్ అంతా కాలిపోవడం లేదా పీచు కొట్టేయడమో ఏదో ఒకటి జరుగుతుంటుంది అనమాట. అందుకని మేము ఏం చేస్తామంటే డైరెక్ట్ మీటర్లో కలుపుతుంటాము. వెల్డింగ్ మిషన్ చాలా లోడ్ తీసుకుంటుంది అనమాట కరెంటు, అందు గురించి మేము మీటర్లో కలుపుతుంటాం మ్యాక్సిమం. ఈ మిషన్ అయితే ఇప్పుడు చెక్ చేద్దాము.
పని చేస్తుందా లేదన్నది నాకు ఇంకా డౌటే. ఓకే, రెండు సంవత్సరాలు కానీ మిషన్ అసలు ఇంత కూడా తేడా లేదు. చాలా బాగా నేను చెప్పాను కదా, మంచి కంపెనీ తీసుకున్నాను చాలా డబ్బులు పెట్టి. Cane Cane company number one company. మీరు ఒకవేళ ఎప్పుడైనా తీసుకు ఏదైనా మిషన్ తీసుకున్నట్టు కంపెనీ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెల్డింగ్ మిషన్ కూడా పెట్టి చూద్దామండి. ఇప్పుడు వెల్డింగ్ మిషన్ కూడా పెట్టి చూద్దాం ఎలా పనిచేస్తుంది ఏంటో. ఇది కూడా రెండు సంవత్సరాలు అయింది పక్కన పెట్టేసి, ఎందుకంటే ఎక్కువ రోజులు పక్కన పెట్టేస్తే సామాన్ అనేది పాడైపోతుంది మ్యాక్సిమం. కాకపోతే నేను ఇప్పుడు తీసుకున్న కాస్ట్లీ తీసుకుంటాను, మంచి కంపెనీ బ్రాండెడ్ చూసి తీసుకుంటాను, అందుకే ఇప్పుడు కూడా బాడవ నా మిషన్లో. ఓకే, వెరీ గుడ్, ఇది కూడా వర్క్ చేస్తుంది. అయితే దీనికి ఇప్పుడు కేబుల్ పెట్టి వెల్డింగ్ ఎలా పనిచేస్తుందో లేదో ఒకసారి చూద్దాం. కేబుల్ అన్ని కలెక్షన్ పెట్టి ఇది వచ్చి ప్లస్ లో పెట్టాలి, ఇది ప్లస్ ఇది మైనస్. వెల్డింగ్ చేసేది ఎప్పుడు కూడా ప్లస్ లో పెడుతుంటాం. వెల్డింగ్ హోల్డర్ అంటామండి మేము. ఇదేమో మైనస్ లో పెడతాం ఎర్త్ కేబుల్. ఇప్పుడు వెల్డింగ్ చేయడానికి ఎలక్ట్రాడ్ ఎలక్ట్రాడ్ ఎలక్ట్రాడ్లు ఎన్నో మిగలలేదు. అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే వర్క్ చేసి ఏ మిగిలాయి. ఒకసారి వెల్డింగ్ చేసి చూద్దాం ఎలా పని చేస్తుంది అనేది. డూమ్ పెట్టుకుని మిషన్ ఇంకా వర్క్ చేస్తుంది. Okay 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 very good very good అండి, బాగా పనిచేస్తుంది మిషన్. మిషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. అయితే ఒక విషయం అయితే చెప్తూ మర్చిపోయింది, అందుకే నాకైతే వర్క్ షాప్ ఏమీ లేదు. నేనైతే ఎక్కడైతే వర్క్ ఉన్నదో అక్కడికి వెళ్ళి అయితే వర్క్ చేస్తూ ఉంటాను. వర్క్ షాప్ అయితే ప్రజెంట్ లేదు, భవిష్యత్తులో వర్క్ షాప్ పెడదామని అయితే ఆశ ఉంది. చూద్దాం, మీ అందరూ ఆశీర్వాదం ఉంటే అది కూడా నెరవేరుతుందని కోరుకుంటున్నాను. నెక్స్ట్ గ్రైండింగ్ మిషన్ చెక్ చేయాలా. రెండు మిషన్లు అయితే చెక్ చేశాను, రెండు మిషన్లు బాగానే పనిచేస్తున్నాయి. నెక్స్ట్ మిషన్ గ్రైండింగ్ మిషన్, ఇది కూడా పనిచేస్తే ఇంకా నాకు ప్రాబ్లం ఏం లేదు. లేకపోతే ఏదైనా వర్క్ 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 అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. పోయింది మొత్తం పొగలొచ్చేస్తుంది. బేరింగ్లు కొట్టేసి తర్వాత బేరింగ్లు కొట్టేసిన దాని మీద మనం వాడాం కదా, రెండు సంవత్సరాలు అయిపోయింది, మొత్తం కాలిపోయింది మిషన్, పని చేయదు. మిషన్ పోయినట్టే, వేరే మిషన్ మనం కొనుక్కోవాల్సిందే. అయిపోయింది చరిత్ర, అది అయిపోయింది. ఈ వేరే మిషన్ ఉన్నది ఇక్కడ, ఈ మిషన్ చెక్ చేద్దాం ఈ మిషన్ ఎలా ఉన్నది అన్నది. ఈ మిషన్ అయితే బాగానే ఉండొచ్చు. ఇది డ్రిల్లింగ్ మిషన్ ఆన్లైన్లో బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో.
ఓకే, ఈ మిషన్ అయితే బాగుంది, నెంబర్ వన్ పనిచేస్తుంది. మీకు వచ్చిన నాకు లాస్ అయిందల్లా ఈ మిషన్ ఇప్పుడు ఇరవై ఐదు వందలు కానీ మూడు వేలు కానీ ఉంటుంది. ఆ మిషన్ తీసుకోవాలి రాజమండ్రి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే సామాన్ అన్ని చాలా బాగానే ఉన్నాయి, ఏమీ అయితే పాడవలేదు. ఇటు వచ్చిన గ్రైండింగ్ మిషన్ ఒకటే పోయింది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎలా కనిపించిందో కామెంట్ ఇవ్వండి. తర్వాత మన వీడియోకి అయితే లైక్ చేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీ ఏదైనా వర్క్ ఒప్పుకుని నెక్స్ట్ వీడియో అయితే నేను చేస్తాను, పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.